హాయ్ అందరికీ, ఈరోజు నేను దివాళీ స్పెషల్ స్వీట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. అదేంటి అంటే డేట్స్ బర్ఫీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. అచ్చం స్వీట్ షాప్ నుంచి తెప్పించుకునేలా ఆ టెక్స్చరు, ఆ టేస్ట్ అలానే ఉంటుందండి. అలానే హెల్దీ కూడా అనమాట. ఇది స్టోర్ చేసి పెట్టుకుంటే కనీసం మీకు 20 డేస్ వరకు నిల్వ ఉంటుంది, పాడేమీ కాదు. ఇంట్లోన ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసుకున్నట్లయితే కాస్త కష్టపడాలన్నమాట. సెకండ్ టైం అయితే కాస్త ఎక్స్పీరియన్స్ అయిపోద్ది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసమని నేనైతే ఖర్జూరాలు తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉండే ఖర్జూరం తీసుకోండి. సీడ్స్ తీసిన ఖర్జూరాలు అన్నీ కూడా నేను పేస్ట్ చేయలేదండి. 25 నుంచి 30 వరకు ఉంటాయన్నమాట. వాటిని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ కానట్లయితే మీరు కొద్దిగా హనీని యాడ్ చేసుకొని చక్కగా ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కడాయిని పెట్టి 1 టేబుల్ స్పూన్ నేతిని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ చొప్పున నేను వాల్నట్, బాదం, జీడిపప్పులు, పిస్తా అన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవాలండి. అలానే అదే కడాయిలో నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ కూడా అంతా వేసేసి 1 టేబుల్ స్పూన్ చొప్పున నేతిని యాడ్ చేసుకొని ఇదంతా కూడా సాఫ్ట్గా అయ్యే వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏమాత్రం మాడకూడదు. ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ కట్టేసి చల్లారిన వరకు పక్కన పెట్టుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ నుంచి కొద్దిగా తీసేసి నేను ఇందులో డ్రై ఫ్రూట్స్లో యాడ్ చేసి ఒకసారి కలిపానండి. అలానే కొద్దిగా తీయదనం కోసం హనీ యాడ్ చేసి మొత్తంగా కలిపేసి ఒక ముద్దలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక బటర్ పేపర్ని కానీ ఇలాంటి కవర్ కానీ తీసుకొని చక్కగా నేతిని అప్లై చేసుకోవాలి. అలానే పైన కూడా ఒక కవర్ పెట్టేసి దాన్ని కూడా మనం నేతిని అప్లై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా వేయించుకున్న ఖర్జూరం పేస్ట్ ఉంది కదా, అది గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ఈ విధంగా ముద్దలా చేసుకొని దీనిపైన నేతిని అప్లై చేసుకున్న కవర్ పెట్టి చక్కగా మనం చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. నేను చేసేటప్పుడు కాస్త కదిలిపోతుందండి, అందుకనే ఒక చేతితో ఈ విధంగా రోల్ చేశాను అనమాట. రోల్ చేసేటప్పుడు రౌండ్గా కాకుండా ఓవెల్ షేప్లో రోల్ చేసుకుంటే డేట్స్ బర్ఫీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కువ లావుగా కాకుండా చపాతీలు చేసుకునే అంత మందంలో మనం దీన్ని రోల్ చేసుకోవాలి. పైనుండే కవర్ని నెమ్మదిగా తీసేసేయాలండి. తీసాక మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, దీన్ని మనం సెంటర్లో ఈ విధంగా సిలిండ్రికల్ షేప్లో చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. డేట్స్ చపాతీని కవర్తో పాటు టైట్గా నెమ్మదిగా ఈ విధంగా రోల్ చేసుకుంటే డేట్స్ బర్ఫీ గ్యాప్ లేకుండా లోపల చక్కగా వస్తుందండి. మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఇది రోల్ చేసేటప్పుడు ఎడ్జెస్లో కానీ గ్యాప్ వస్తే సైడ్స్లో ఉండే ఖర్జూరం పేస్ట్ తీసి ఆ గ్యాప్ని కవర్ చేయొచ్చండి. నాకైతే అవసరం పడలేదు, చక్కగా అంతా కవర్ అయిపోయింది. మీరు ఇలా రోల్ చేసాక మరి కాసేపు రోల్ చేసుకున్నారు అంటే కాస్త లాంగ్గా అయ్యి ఈ డేట్స్ బర్ఫీలో ఉన్న డ్రై ఫ్రూట్స్ అంతా కూడా చక్కగా కవర్ అవుతుంది అనమాట. ఈ విధంగా రోల్ చేసుకోవాలి కంపల్సరీగా. ఈ విధంగా రోల్ చేసుకున్న డేట్స్ బర్ఫీని ఫైనల్గా కవర్లోకి రోల్ చేసేసి దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు పిస్తా తురుము వేసుకొని కాసేపు ఫ్రై చేసుకొని స్టవ్ కట్టేసి కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా రోల్ చేసి పెట్టుకున్న డేట్స్ బర్ఫీ ఉంది కదా, అది ఓపెన్ చేసేసి కవర్ పైన ఫ్రై చేసి పెట్టుకున్న గసగసాలు, పిస్తా తురుము వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇదంతా కూడా డేట్స్ బర్ఫీకి స్టిక్ అయ్యేటట్టు రోల్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ రోల్ చేసుకున్నారంటే డేట్స్ బర్ఫీ అంతటికి కూడా చక్కగా అంటుకుంటుంది. అప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. నేను అనుకున్నాను ఇంత గసగసాలు వేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో, ఘాటుగా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ ఇది వేయడం వల్లే డేట్స్ బర్ఫీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇది మాత్రం మిస్ చేయకండి మీరు చేసినట్లయితే. ఫైనల్గా కవర్తో పాటు రోల్ చేశాక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఆ తర్వాత మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ సైజులో కట్ చేసుకున్నాను అనమాట. చూసారా, స్వీట్ షాప్ నుంచి తెచ్చే స్వీట్లా అనిపిస్తుంది కదా, అంతకంటే హెల్దీ అండ్ టేస్టీ అండి. అలానే మీరు కట్ చేసేటప్పుడు షార్ప్గా ఉండే నైఫ్తో కట్ చేసుకున్నారంటే చక్కగా కట్ అవుతుందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి. ఈ దివాళీకి అందరూ కూడా ఈ స్వీట్ని ఎంజాయ్ చేయండి. అలానే నా తరపున మీ అందరికీ కూడా హ్యాపీ దివాళీ. నేను మనస్ఫూర్తిగా కోరుకున్నది ఈ దివాళీ మీరు హ్యాపీగా సేఫ్గా జరుపుకోవాలి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.